నమస్కారం. ఇవాల్టి రాశి ఫలాలు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు. మేషం, మీ అంతర్మనసు చెప్పిన మాటను నమ్మండి. చిన్న మార్పులు పెద్ద ఫలితాలు ఇస్తాయి. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి. వృషభం, సామాజికంగా పేరు ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు కలుగుతాయి. స్థిరంగా ఉండండి. మిథునం, మార్పులకు అనుగుణంగా నడచండి. సృజనాత్మకంగా స్పందించండి. విజయాన్ని పొందుతారు. కర్కాటకం, కుటుంబంతో ప్రశాంతమైన సమయాన్ని గడపండి. నెమ్మదిగా ఉండటం ఆనందాన్నిస్తుంది. సింహం, ధైర్యంగా సవాళ్లను ఎదుర్కొనండి. తెలివైన ఆలోచనలు పురోగతికి దారితీస్తాయి. కన్యా, చిన్న సాయం కూడా మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఇతరులకు ప్రేరణ కాగలరు. తులా, అప్రత్యక్ష పరిచయాల ద్వారా శక్తి, ఉత్సాహం వస్తుంది. ఆ స్పార్క్ను నమ్మండి. వృశ్చికం, మీ కష్టానికి ఫలితం రావడం ప్రారంభమవుతుంది. ఓర్పుకు ప్రతిఫలం దొరుకుతుంది. ధనుస్సు, భయాలను ధైర్యంగా ఎదుర్కోండి. అభివృద్ధి మరియు స్వేచ్ఛ వస్తాయి. మకరం, పరిచయాలు కొత్త అవకాశాలు తెస్తాయి. మీ ప్రణాళికలను నమ్మకంగా పంచుకోండి. కుంభం, భావోద్వేగ స్పష్టత ముఖ్యం. మీ మూలాలను బలపరచండి. మీనం, మీ కథలను నిజాయితీగా పంచుకోండి. ఎవరో మీ మాటలతో ప్రేరణ పొందవచ్చు. ఇవి ఇవాటి రాశిఫలాలు. ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు. మీ రోజు స్పష్టత మరియు ధైర్యంతో గడవాలి.